హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు టుడే వ్లాగ్ వచ్చేసి జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి ఫ్యామిలీతో. అక్క వాళ్ళది మొక్కు ఉంది, ఆ మొక్కు తీర్చుకోవడానికని ఫ్యామిలీస్ మొత్తం అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేస్తాము. ఇంకా హైదరాబాద్లో జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ అంటే చాలా ఫేమస్ అయిన తల్లి అంట. అందరూ పెద్దమ్మ తల్లి పెద్దమ్మ తల్లి అని ఎక్కువ కొలుస్తారు. ఎక్కడ ఎవ్వరు హైదరాబాద్ వచ్చినా ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్కి రాకుండా అయితే ఎవ్వరు వెళ్ళరంటండి. తిరిగి ఇక్కడికి పక్కా వస్తారు. ఇక్కడ వాళ్ళ వాళ్ళ మేక వేటలని కోళ్ళు అని వేస్తానని బలిస్తానని చాలా మంది మొక్కుకుంటూ ఉంటారు. వాళ్ళ కోరికలు బట్టి ఈ తల్లి దగ్గర ఏం కోరుకున్నా కోరికలు తీరుస్తుందంట ఆమె. అలాగే అక్క వాళ్ళు కూడా ఒక మొక్కు అయితే మొక్కారు. ఆ మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు అయితే టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ టెంపుల్ రైట్ సైడ్ అయితే చెప్పులు పెట్టుకోవడానికి అవన్నీ ఉంటుందండి. అలాగే కొంచెం ముందుకెళ్తే ఇలాగ కొబ్బరికాయలు పూజ సామాగ్రి అన్నీ ఉంటాయండి. దీని ఆపోజిట్లో కొబ్బరికాయలు కొట్టడానికి కూడా ఒకటి ఉంటుందండి. అక్కడ కొబ్బరికాయలు కొట్టే లోపలికైతే వెళ్ళాలండి. చాలా పవర్ఫుల్ గాడ్. అలాగే నేను లోపలికైతే వెళ్ళలేదండి, టైం అయిపోయిందని నేను మొత్తం బయటే షూట్ చేశాను, లోపలికైతే వెళ్ళలేదు. లేటుగా వచ్చాము, అప్పటికే అక్క వాళ్ళు వెళ్ళిపోయారు. సండే అంటే అస్సలు ఖాళీ ఉండదు, ఎందుకంటే ఎక్కువ ఆ రోజే మొక్కుబడులు అన్నీ తీర్చుకుంటూ ఉంటారు. మేక వేటలని కోళ్ళు కోసుకోవడం అని అలా ఎక్కువ మొక్కులు ఎక్కువ తీర్చుకుంటూ ఉంటారండి. కాబట్టి అస్సలు టెంపుల్ అనేది ఖాళీగానే లేదు. ఇప్పుడు చూసారు కదా, ఇలా నాటుకోడులు అలా మొత్తం ఇలా ఈ విధంగా మొక్కుకుని దండం పెట్టుకుని బలిస్తారండి ఇది. అంతేకాకుండా ఇక్కడ ఒక స్పెషల్ కూడా ఉందండి. పెద్దమ్మ తల్లి టెంపుల్ ఆమె ఎదురుగుండా ఒక గజస్తంభం అయితే ఉంటుంది. అక్కడ కాయిన్స్ అనేది నిలబెట్టడం వల్ల తమ కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్మకం అండి. ఇక్కడ కాయిన్స్ అనేది వాళ్ళ మనసులో కోరికలను బట్టి ఆ కాయిన్స్ అనేది నిలబెడతారంట. మీరు కూడా ట్రై చేస్తారా లేదా కామెంట్ చేయండి. కాయిన్ నిలబెట్టడానికి ట్రై చేసిన వాళ్ళు కాయిన్ నిలబెడితే హ్యాపీనే, కాయిన్ నిలబడలేదు అంటే చాలా బాధతో ఉంటారు కదండి. ఏం అప్సెట్ అవ్వదు, ఎందుకంటే మీరు ఏమనుకున్న కోరిక ఏమైతే ఉందో అది మీరు జెన్యున్గా మీ సంకల్పం గట్టిదైతే ఆ అమ్మవారే మీ కోరిక అనేది తీరుస్తుంది. కాయిన్ నిలబడలేదని మీరేం మనం ఏమైతే మనసులో అనుకుంటామో ఆ కోరిక నెరవేరుతుందని అమ్మవారి మీద భారం ఉంచి ఆ కాయిన్ బలంగా నిలబెడతారు, అంతలా నమ్ముతారండి. ఇప్పుడు మేము టెంపుల్కి దర్శనానికి అందరూ వెళ్ళి వచ్చేసాక, వెళ్ళి కోళ్ళు అన్నీ మొక్కుబడి చెల్లించుకున్నాక ఇప్పుడు కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఇప్పుడు చూసారు కదా, చాలా ఇది మొత్తం ప్లేస్ వచ్చేసి 7 ఎకర్స్లో ఉందంటండి. మొత్తం చాలా పెద్దగా ఉంది. దూరం నుంచి వచ్చే వాళ్ళకి అన్నీ కూడా కుకింగ్ చేసుకోవడానికి ఇక్కడ గిన్నెలు అన్నీ, చైర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడ రెంట్ కింద తీసుకోవాలంట. చూసారు కదా, అస్సలు ఖాళీ లేదండి, మొత్తం చాలామంది ఉన్నారు. ఇంకా ఈ తల్లి దగ్గరికి ఎక్కువ సండేనే ఎక్కువ బలులు మొక్కులు చెల్లించుకోవడానికి వస్తారండి. కాబట్టి సండే అస్సలు ఖాళీ ఉండదు, చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇంకా కుకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాము. ఫుల్ ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇంకా కుకింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది. సరదాగా అయితే చూద్దాం కదని వచ్చేసాము. ఇక్కడ ఒక బిల్డింగ్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడే మీకు చైర్స్ ఇంకా కుకింగ్ చేసుకోవడానికి సామాన్ అంతా ఇక్కడే దొరుకుతుందండి. ఇక్కడ రెంట్కి అనేది ఇస్తారు. దూరంగా వచ్చే వాళ్ళకైతే ఇట్లా తీసుకుంటారు, దగ్గరగా ఉన్న వాళ్ళైతే గిన్నెలు కూడా తెచ్చేసుకుంటారండి. వంటలు చేయడానికి ఒక ప్లేస్ అయితే కావాలి కదండి. అందుకే మేము మార్నింగ్ 5:30కి వచ్చి ఒక ప్లేస్ అయితే చూసుకుని అక్కడ ఒక బరకం లాంటిది పెట్టుకుని వెళ్ళామండి. అప్పుడు మళ్ళీ మార్నింగ్ మొత్తం రెడీ అయ్యి వచ్చాక అప్పుడు ఆ ప్లేస్ అయితే మంచిగా పైన అంతా కట్టుకుని అక్కడ వంటకాలు అయితే స్టార్ట్ చేసామండి. ముందే చూసుకుని పెట్టుకోవాలి ప్లేస్ అయితే, అప్పుడే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే అస్సలు ఖాళీ ఉండదు, దొరకకపోతే కష్టం కదా. ఇక్కడ వాటర్ కూడా వాటర్ ట్యాంక్స్ ఉన్నాయండి, దానికి ట్యాప్స్ ఉంటాయి, వాటర్ కూడా అవైలబుల్గానే ఉంది. ఇంకా మొత్తం రౌండ్ చేస్తున్నాం చిన్నోని తీసుకుని. ఇలా కొంచెం ఫ్రంట్కి వెళ్తే అక్కడ కోళ్ళు చేయడానికి మేకలను చేసి వాళ్ళే ఇస్తారండి అక్కడ.
మేమైతే మంచిగా చేయించేసుకుని మా కుకింగ్ అయితే మంచిగా అయిపోతుంది. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దాంతో పాటుగా మంచి బిర్యానీ అయితే వెజిటేబుల్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అసలు వంటకాలు అయితే సూపర్ ఉన్నాయి. హాయ్ చెప్తుంది మా అక్క, మీరు కూడా హాయ్ చెప్పండి, కామెంట్ చేయండి. ఇదండి మా ప్లేస్ అయితే. మేము ఇక్కడైతే మా ఫ్యామిలీతో సరదాగా వంటకాలు అయితే చేసుకున్నాము. ఇంకా లంచ్ టైం కూడా అయిపోయిందండి. అందరూ లంచ్ అయితే చేస్తున్నారు. ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్ చూడలేదు అని అనుకున్న వాళ్ళు ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు టెంపుల్ని విజిట్ చేయండి. ఇంకా ఈ టెంపుల్లో చాలా ఎంజాయ్ చేసాము ఫ్యామిలీస్తో సరదాగా. ఇంకా వచ్చిన కాడి నుంచి రౌండ్స్ కొడుతూనే ఉన్నాము, మొత్తం ప్లేస్ అంతా చూస్తున్నాము. ఎవరి హ్యాపీనెస్ వాళ్ళండి, గ్రూప్ గ్రూపుల కింద కూర్చుని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే వంటకాలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఇంకా లంచ్ చేయడానికి అయితే అన్నీ రెడీ చేస్తున్నాము. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ అయితే. వంటలు అయితే సూపర్ అండి. ఇంకా తినడానికి అయితే రెడీ అవుతున్నాము. హైదరాబాద్ వచ్చాము, హైదరాబాద్ వచ్చినా కానీ మేము టెంపుల్కి వెళ్ళలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి టెంపుల్ విజిట్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో ఆ కాయిన్స్ నిలబెట్టి మీ కోరికలను అయితే నెరవేర్చుకోండి. ఇంకా లంచ్ టైం అయిపోయింది కదా, పిల్లలకి లేట్ అయిపోతుందని పిల్లలకు కూడా మంచిగా పెట్టేస్తాను. వాళ్ళు కూడా తినేసారు. వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా తినేసామండి. వంటకాలు అయితే చాలా బాగా కుదిరినాయి, బాగున్నాయి కూడా. చూసారు కదా, ఇదండి ఈరోజు బ్లాగ్. మొత్తం ఫ్యామిలీతో మస్తు ఎంజాయ్ చేసాము. వంటకాలు బాగా చేసుకున్నాము, తిన్నాము, అలాగే అమ్మవారి మొక్కు తీర్చాము. సరదాగా అయితే అయిపోయిందండి.
ఇంక లేట్ చేయకుండా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you.